ఉన్నాయి. అందరూ మనుషులు సమానం, సర్వే జన సుఖినో భవంతు అన్నదానికిను అన్ని మతాలను సమానంగా చూడడం అన్నదానికి పెద్ద తేడా ఏముంది స్థూలంగా చూస్తే. సూక్ష్మ విభజనలోకి వెళ్తే మీరు అడిగారు కాబట్టి ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్తాను. హైదరాబాద్లో మూడు రోజుల పాటు లోక్ మంథన్ అని ఆర్ఎస్ఎస్ జరిగింది.
జరిగింది మూడు రోజుల పాటు.
రాష్ట్రపతి కూడా వచ్చారు. చివరకు ఆర్ఎస్ఎస్ ఆయన మోహన్ భగవత్ గారు ముగింపు ప్రసంగం చేశారు. ఆయన ఎంత కీలకమైన వ్యాఖ్యలు చేశారంటే వాటికి ద్విముఖ స్వభావం ఉంది. ఒక అర్థంలో ఆయన అన్నారు కదా, ధర్మం పేరుతో మనం చాలా అధర్మాలు చేసామన్నాడు. ధర్మం పేరుతో మనం చాలా అధర్మాలు చేశాము, తర్వాత ధర్మం అనే దానికి మనం చాలా మూఢత్వంతో కూడినటువంటి వ్యాఖ్యానాలు చెప్పడం వల్ల కూడా చాలా తప్పులు జరిగాయి. వీటన్నిటి చక్కది అదే కదా. ఇప్పుడు ధర్మం మళ్ళీ ఆయన సనాతన ధర్మాన్ని కూడా రెండో భాగంలో చెప్పాడు. సనాతన అన్నదానికి ఒక అర్థం ఏంటంటే ఎటర్నల్ అని, శాశ్వతమైందని. ధర్మం అనే దాన్ని భారతదేశంలో నుంచే కాదు ఇతర దేశాల నుంచి కూడా తీసుకొని ఒక పరమార్థాన్ని చూడాలి అనే ఒక వ్యాఖ్యానం కూడా ఆయన రెండో దాంట్లో చెప్పారు. ఫైనల్గా ఆయన చెప్పింది అంటే ఇప్పటివరకు ప్రపంచం అంతా భౌతికతను చూస్తుంది, భారతదేశం ఏమో చైతన్యం అనే దాన్ని ప్రాధాన్యత ఇచ్చిందని. చైతన్యం అనే మాట కూడా అర్థం ఏంటి? పదార్థాలను చే ఇది పెద్ద చర్చ. కానీ ఆయన ప్రధానంగా చెప్పింది మటుకు ధర్మం పేరుతో అధర్మాలు చాలా చేశాము, మూఢత్వం అనేది అయితే కుదిరేటటువంటి కథ కాదు, అది అన్నీ మన దేశం నుంచే వచ్చాయి, బయట నుంచే అని మనం అనుకోవడానికి వీల్లేదు. బయట నుంచి కూడా అంటే ధర్మము, అవగాహన, జ్ఞానం అన్నప్పుడు అదే ఉపనిషత్తుల్లో వాక్యమే అది కదా, అన్ని వైపుల నుంచి జ్ఞానం ప్రసరించుగాక అని దాదాపు అదే మాట చెప్తున్నాడు. కాబట్టి కొంతమంది మరీ కరుడు కట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఇందిరాగాంధీ పెట్టారనో లేకపోతే కమ్యూనిస్టులు తెచ్చారనో ఈ సోషలిజం సెక్యులరిజం అనే పదాలు తీసేద్దాం అనుకుంటే ఇన్నిసార్ల తర్వాత కూడా రాజ్య సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మారిన తర్వాత కూడా కొట్టేసి ఆ పిటిషన్ అవి ఉండాల్సిందే, అవేం వ్యతిరేకత లేదు, రాజ్యాంగం ముప్పై తొమ్మిది బిలో ఉన్నదానికి అదేం భిన్నం కాదని చెప్పడం రాజకీయంగా కూడా కీలకమైన అంశం.
అంటే ఇది దీనివల్ల బీజేపీకి తక్షణం కలిగే నష్టం కూడా ఏం లేదు, ఎందుకంటే అది బీజేపీ వేయించిన పిల్ కాదు కాబట్టి.
అసలు ఇవి లాభ యా లాభ నష్టాలకు సంబంధించిన అంశాలు కాదు, ఇవి ఆలోచన ధోరణికి మూల స్ఫూర్తి. అసలు అదే కదా బేసిక్ స్ట్రక్చర్, మూల స్ఫూర్తి. భారతదేశం యొక్క మూల స్ఫూర్తి భిన్నత్వంలో ఏకత్వం. సో ఏ అర్థంలో చెప్పినా కానీ సర్వేజన సుఖినో భవంతు అన్నప్పుడు ఆ పద్ధతి కదా. కాబట్టి ఎందుకు తొలగించాలి? ఇప్పుడు మీరు తొలగిస్తే లాభం ఏంటి, ఉంటే ఉంటే లాభం ఏంటి, తొలగిస్తే నష్టం ఏంటి అని మీరు ప్రశ్నిస్తున్నారు.
నష్టం ఏంటి? అవును.
దేన్నైనా కానీ వద్దు అనేవాళ్ళు కారణం చెప్పాలి, ఉండాలి అనేవాళ్ళు కారణం చెప్పనక్కర్లేదు.
అంతే కదా.
అంతే.
ఇది ఇక్కడ ఉంది, ఉన్నదే ఉంది, యథాతథ స్థితి అనండి. కోర్టు, సుప్రీంకోర్టు కానీ కోర్టులు చాలాసార్లు స్టేటస్ కో యాంటే అంటుంటారు. ఇది ఇక్కడ ఉంది, ఉన్నది, దీన్ని తీసేయాలి అంటే ఎందుకు అవకాశం, నేను ఇక్కడ పెట్టుకున్నాను, దీన్ని ఎందుకు తీసేయాలి? తీసేయాలని మీరు అన్నట్టయితే ఎందుకు తీసేయాలో మీరు చెప్పాలి, అంతే కదా. పెట్టిన వాళ్ళు నా ఏదో ఒక లాజిక్తో పెట్టారు, కొనసాగించారు. బేసిక్ స్ట్రక్చర్ మీద తీర్పు చెప్పినప్పుడు కూడా ఈ అంశాలు ఏమీ రాలేదు. అందువల్ల మీరు అన్నట్టుగా ఉంటే లాభం ఏంటి కాబట్టి తీసేద్దామా అన్నీ ఉంటే లాభం. ఇప్పుడు ఉదాహరణకు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత వాచ్తో అవసరం లేదు, సెల్ ఫోన్లో నేను నేను దాంట్లోనే చూసుకుంటున్నాను, మీరు గడియారం కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు దా గడియారంతో ఉపయోగం ఏంటి, సెల్ ఫోన్లోనే అన్నీ కనబడుతున్నప్పుడు నేను అన్నాను అనుకోండి, మీ లాజిక్ మీరు చెప్తారు, ప్రతిసారి ఫోన్ తీసుకోవాలి చూడాలి ఇది అని. కాబట్టి ఇక్కడ తర్కం ఒకటి, చట్టబద్ధత రాజ్యాంగ భద్ధత ఒకటి. రాజ్యాంగ మూల స్ఫూర్తి ప్రకారం అవి పెట్టారు.
అంటే ఆ పిటిషన్ ఆ పిటిషన్లో వాళ్ళు ఛాలెంజ్ చేసింది ఏంటంటే ఆ సెక్యులరిజం అనే దాన్ని అడ్డం పెట్టుకొని మైనారిటీలు రెచ్చిపోతున్నారు అనేది
సార్, మైనార్టీలు రెచ్చపోతున్నారా మెజార్టీలు రెచ్చగొడుతున్నారా, it's a different question.
అనేది
ఇప్పుడు
అది వేసి వేసిన వాళ్ళ భావన సార్ అది.
అన్న నేను కాదని మిమ్మల్ని కాదంటలేదు నేను. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో నిన్న మసీదులో తీవ్రమైన జరిగి ముగ్గురు చనిపోయారు. ఇప్పుడు మనము అంతా అయిపోయింది, ఒకటే వచ్చేసింది అని అనుకుంటున్న సమయంలో భా భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశంలో భిన్నమైన అంశాలు దృష్టిలో పెట్టుకోవాలంటే అదే ఇక్కడ కీలకమైంది. సెక్యులరిజం అంటే అన్ని మతాలకు సమానమైన మతాలు ఉన్న దేశంలో వీటిని సమానంగా చూస్తామని రాజ్యాంగం.
But do you support pampering certain communities?
Sir, what is pampering? I don't know what is pampering. ఇప్పుడు సనాతనత్వం గురించి ఇంత ఎక్కువ మాట్లాడడం ప్యాంపరింగా కాదా అని నేను చెప్పలేను. ఒక మతానికి చెందిన ఆయనే సలహాదారు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన గొప్ప వివరణ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఇస్తే తీసుకోలేదు, చంద్రబాబు ఇస్తే తీసుకున్నాడు అని ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నాడు, ఆయన భావాలు సనాతనత్వంతో నేను విభజించవచ్చు మనిషిగా. ఆయన ఏమన్నాడు, చంద్రబాబు ఇచ్చినప్పుడు కూడా నేను తీసుకోలేదయ్యా, నేను అప్పుడు ఎఫ్సిఐలో పనిచేస్తున్నాను, నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ దెబ్బతింటాయేమో, ఈ వీటన్నిటి దృష్ట్యా కొంచెం సందేహించాను.
అవును.
రెండోసారి జగన్ ఇచ్చినప్పుడు నాకు నా టైం టేబుల్ రెండేళ్ల పాటు పూర్తిగా ఉంది, వాటి మధ్యలో వెళ్ళలేనేమో, ఎందుకు వచ్చి అది ముఖ్యమని మానేశాను. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నాను, అవి తగ్గించుకున్నాను. అంటే ఇక్కడ భౌతిక కారణాల వల్ల ఆయన దీన్ని తిరస్కరించానని చాలా స్పష్టంగా చెప్తున్నారు. రెండోది ఆయన పట్ల కోపము, ఈయన పట్ల ఇదేం లేదు, నేను తీసుకున్నానని చెప్తున్నాడు. ఇప్పుడు నేను అడుగుతాను ఇంకో కోణంలో, ఎందుకు ఆయన్నే నియమించాలి, ఇంకో షరీఫ్ గారిని ఎందుకు నియమించకూడదు? షరీఫ్ని ఇదే సమయంలో సలహాదారుగా నియమించింది ప్రభుత్వం, ఏదో ఆయనకు కూడా క్యాబినెట్ హోదా ఇచ్చింది. ఒక షరీఫ్ను ఎథికల్ అడ్వైజర్గా నియమిస్తే మీరు ఒప్పుకుంటారా? మీరంటే మీరు కాదు, ఈ వాదన చేసేవాళ్ళు.
అంటే వాళ్ళు
ఎందుకు చేయకూడదు అంటే భారతదేశం మెజారిటీ హిందువులు కాబట్టి, చిరకాలం నుంచి ఇది హిందూ సమాజం కాబట్టి, హిందూ హిందూ అనేది భారతదేశం హిందూ దేశం అనే పేరు కూడా దీనికి ఉంది. దాన్ని ఎవరు ఇప్పుడేం కాదనలేరు. ఎవరికి జై హింద్ అనే నేతాజీ లాంటి వాడు కూడా క్యాప్షన్ చేశాడు. కానీ దేశం హిందువుల దేశం కాదు, హిందువుల దేశం కాబట్టి అదే ఉండాలనే వాదన అదే అది చెల్లదు. భిన్న మతాలు అనేసరికి ఎందుకు రెచ్చిపోవాలి? అనేక మతాలు ఉన్నాయి కదా, బౌద్ధ మతం, జైన మతం. I'm a Hindu, I'm a Christian, I'm a Jew, I'm a Buddhist, I'm a Mohammedan అని అన్నాడు గాంధీజీ. సో ఆ అర్థం సెక్యులరిజం అదే కదా. అంతకంటే ప్యాంపర్ చేస్తే మీరు ఎదుర్కోండి. ఇప్పుడు ప్యాంపర్ ఎవరిని చేసినా ఎదుర్కోండి, అంతేగాని ఆ అర్థంలో ప్యాంపరింగ్ ఒకరికే, మెజారిటీకి ప్యాంపరింగ్ జరగదనేది తప్పు అసలు.
అంటే వాళ్ళనేది మనంటే మనం ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి.
నో నో వాసు నేను చెప్పండి.
ఒకటే దీంట్లో ఇంకా చివరి ప్రశ్న, వాళ్ళనేది ఎపీజ్మెంట్ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న సంఘటనలు వాళ్ళు ఉదహరిస్తున్నారు. So there should be some ఒక విజిల్ ఉండాలి అని, ఒక విజిల్ ఉండాలని ఎపీజ్మెంట్.
No no ఏది ఏ ఏది ప్యాంపరింగ్ అంటున్నారు. రెండోది ప్యాంపరింగ్ మెజారిటీకి కూడా జరుగుతుంది, మైనారిటీకే కాదని నేను ఏ ఏ రోజు ఏదైనా కాదు సార్.
ఇవాళ కదా మెజారిటీ మాట్లాడుతుంది, ఎప్పుడు మాట్లాడారు వాళ్ళు?
పంజాబ్లో ఏది మెజారిటీ, కాశ్మీర్లో ఏది మెజారిటీ, ఈశాన్య రాష్ట్రాల్లో ఏది మెజారిటీ, గోవాలో ఏది మెజారిటీ?
సరే, నే నేను ఒక ప్రశ్న అండి. నే నేను అదే ఇప్పుడు మీరు చెప్పిన ప్రియాంబుల్లో ఈ రెండింటిని తీసేయాల్సిన అవసరం లేదు, సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని మీరు సమర్థిస్తూ మాట్లాడిన దాని మీద నాకు ఒక ప్రశ్న. కాశ్మీర్లో మైనారిటీలకి అక్కడ ప్రభుత్వం రక్షణ కల్పిస్తోందా?
కల్పించకపోతే తప్పు, కల్పించండి, ప్రభుత్వం కల్పించండి. అంతకుముందు కల్పించారా? అంతకుముందు ఏమైనా చనిపోయారా? కాబట్టి కాశ్మీర్లో కాదండి, కాశ్మీర్ బాగా చేసామని చెప్పారు మీరు.
పారిపోయారు, చనిపోలేదు.
మీరంటే కేంద్రం వాళ్ళు, మేము బ్రహ్మాండంగా బాగా చేసామన్నా ఈ ప్రభుత్వం వచ్చి ఎందుకు ఇవి జరుగుతున్నాయి, దీనికి ఎవరు జవాబు చెప్పాలి?
అవును, కేంద్ర ప్రభుత్వం.
అంతా బాగా చేసామని చెప్పిన ప్రభుత్వం వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చెప్పాలా? నిన్నగాక మొన్న వచ్చి అంటే ఏడేళ్ల నుంచి మీ చేతుల్లో ఉంది. ఏడేళ్ల నుంచి మేము ఉగ్రవాదాన్ని అణిచేసి భారతదేశంలో లీనం చేసి చారిత్రాత్మకమైన మార్పు తెచ్చామన్నారు. చారిత్రాత్మకమైన మార్పు తెచ్చిన తర్వాత అక్కడ పరిస్థితులు బాగాలేకపోతే దానికి బాధ్యత ఒమర్ అబ్దుల్లాదా, నరేంద్ర మోడీదా?
Law and order in fact ఇప్పటికీ లా అండ్ ఆర్డర్ ఇప్పటికీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేతుల్లోనే ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేతుల్లోనే ఉంది.
law and order వచ్చి మూడు నెలలు కూడా కాలేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాదే ఇప్పటికి కూడా. మరి ఎవరిది, నరేంద్ర మోడీని అడగాల లేకపోతే
పేరుకి వాళ్ళకి డీజీపీలు వీళ్ళందరూ ఉంటారు కానీ complete control government of India.
ఎవరిని అడగాల? నరేంద్ర మోడీని అడుగుతారా, ఒమర్ అబ్దుల్లాని అడుగుతారా?
అది ఇవాళ మాట కాదు. సరే, మనం మళ్ళీ దాని మీద మాట్లాడుకుందాం.
నో ఇవాళది కాబట్టి నా పాయింట్ ఏమంటే భారతదేశం చాలా వైవిధ్యభరితమైంది. కాశ్మీర్ టు కన్యాకుమారి, కాశీ నుంచి ఆసేతు సీతాచలం అని మైనార్టీలు అన్న విషయం దగ్గర నుంచి కులమత పొందిక నుంచి కొరిలేషన్ ఒక్కో రాష్ట్రంలో ఒక విధంగా ఉంటుంది. అదే సెక్యులరిజం, ఎక్కడ ఏది ఉంటే దాని ప్రకారం మనము సమతుల్యతతో వెళ్ళాలి అన్నది.
రైట్ అండి. సరే, ఈ మూడు రోజుల సమావేశంలో
అదే సర్వేపల్లి రాధాకృష్ణన్ స్టాలిన్ దగ్గరికి వెళ్తే ఆయన సర్వధర్మ సమభావ అన్నదే సర్వేజన సుఖినో భవంతు మా ఫిలాసఫీ అని చెప్తే ఇంకా అదైతే ఆ అభ్యంతరం ఏముందన్నాడట ఆయన. సో నా స్టాలిన్ని కూడా మెప్పించాడని చెప్తుంటారు. అందరూ బాగుండాలని చెప్తే ఎవరు కాదంటారు సార్.
రైట్, ఈ కొత్త ప్రపోజల్ ఏంటి సార్ ఆర్ఎస్ఎస్ నుంచి?
కాబట్టి.
అంటే ఇంకో పదేళ్ల తర్వాత.